సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగపదయోగ సమభూషితే సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగపదయోగ సమభూషితే హే భారతీ మనసా స్మరామి శ్రీభారతీ శిరసా నమామి సంగీత సాహిత్య సమలంకృతే. హలో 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 అండి. ఎంత మంచి పాట, చాలా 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 చక్కటి పాట, చక్కటి క్లాసికల్ పాట. కానీ చాలా రోజులైంది నేను ఈ పాట గుర్తు చేసుకుని పాడుకుని. సో ఇవాళ ఈ పాట ఎందుకు పాడాను, ఎందుకు గుర్తు చేసుకున్నాం అంటే రాధిక గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. రాధిక ఒక చక్కటి యాక్ట్రెసు, చాలా ఇంటెలిజెంట్, తను చాలా ఇంటెలిజెంట్ అండి. అయితే ఆవిడని బాగా పరిశీలిస్తూ ఉంటాను నేను, నాకు పరిచయం కూడా ఉన్నది. ఒక టైంలో రోజారమణి గారు అప్పస్వామి స్ట్రీట్లో టీ నగర్లో ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళం రోజారమణి ఇంటికి. చిన్నపిల్లలు, మా అమ్మాయిను వాళ్ళ తరుణు ఇద్దరు కూడా ఆల్మోస్ట్ ఒకే ఏజ్ వాళ్ళు. అయితే వాళ్ళ ఇంటి పక్కనే అప్పస్వామి స్ట్రీట్లో రోజారమణి ఎక్కడైతే ఉందో అక్కడ పక్కన రాధిక ఇల్లు చాలా మంచి పెద్ద హౌస్ కట్టుకున్నదనమాట. చాలా అప్పటికే పెద్ద యాక్ట్రెస్ అనమాట. అయితే అప్పుడు అంటూ ఉండేవాళ్ళు, రాధిక రిచర్డ్ అనే ఇంగ్లీష్ ఆయన్ని పెళ్లి చేసుకున్నది, ఇక్కడే ఉంటున్నది, ఒక పిల్ల, చిన్న పిల్ల, పాప పసిపిల్లతో ఉన్నది ఇక్కడ, వాళ్ళ అమ్మగారు వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు అని రోజారమణి వాళ్ళు చెప్పారు. అంటే బాగుంది, మంచి, నాకు చాలా మంచి అభిప్రాయం ఉన్నది. ఎందుకంటేనండి, జీవితం ఒకేసారి వచ్చిన జీవితాన్ని ఏదో సొసైటీ కోసమో 10 మంది ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని మన సమస్యని మర్చిపోయి మనము శ్లేష్మంలో పడ్డ ఒక చీమల్లాగాను ఎలుకల్లాగాను తన్నుకుని మనలో మనమే మదన పడే బదులు ఆ సమస్య ఏదో తీర్చేసేసుకుని ఆ సమస్య నుంచి బయటకు వచ్చి మనకి కావలసిన విధంగా మన జీవితాన్ని మలుచుకోవటం అనేదే నిజంగానూ తెలివైన వాళ్ళ లక్షణము. నిజంగానూ చక్కటి ఒక ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటా నేను దీన్ని. తెలివి కంటే కూడాను ఆర్ట్ ఆఫ్ లివింగ్. ఆ ఆర్ట్ ఆఫ్ లివింగ్ని ఈ అమ్మాయి రాధిక చాలా చక్కగా నిభాయించుకున్నది అని చెప్పచ్చు. అయితేనండి, ఈ అమ్మాయి వీళ్ళ ఫాదరు ఒక హత్య ఎంజీఆర్ని షూట్ చేశాడు. తను కూడా అట్లాగే అదే టైంలో తను కూడా షూట్ చేసుకున్నాడు. కానీ ఇద్దరికి కూడా ఇద్దరు గాయాలైపోయినాయి. ఆ గొడవలో ఇతను చాలా బద్నాం అయిపోయాడు. ఈ ఎంఆర్ రాధ అంటే వీళ్ళ రాధిక వాళ్ళ ఫాదరు.
ఆ టైంలో చాలా చాలా చెడ్డ పేరు వచ్చేసిందనమాట వీళ్ళకి. చాలా ఎంఆర్ రాధ అంటే ఒక ధూర్తుడు, ఒక దుర్మార్గుడు, ఒక కోపిష్టివాడు, నరహంతకుడు అట్లాంటివన్నీ కూడాను. అయితే వాళ్ళ కుటుంబాన్ని కూడాను చాలా అసహించుకునేవాళ్ళు. ఆ టైంలో రాధికని ఏం చేసిందంటే వాళ్ళ అమ్మ గీత గారు శ్రీలంక పంపించటము, తర్వాత అక్కడి నుంచి అటు నుంచి ఫర్దర్ స్టడీస్కి లండన్ పంపించటము అట్లా చేసిందనమాట. చక్కగా చక్కగా తన పిల్లల్ని ఇద్దరు నిరోష, రాధిక, నిరోష, ఇంకొక అబ్బాయి ఎవరో ఉన్నట్టున్నారు, ఒకళ్ళు ఇద్దరు ఎంతమంది మిగిలిన అబ్బాయిల గురించి నాకు బాగా తెలియదు కానీ సరే, నాకు చాలా చాలా బ్రీఫ్ పరిచయం అనమాట రాధికతో, నాకు పెద్దగా క్లోజ్ పరిచయం కూడా లేదు. అయితే ఈవిడ 1977లో కిళక్కి పోగున్ రైలు అనే భారతీరాజా సినిమాలో సెలెక్ట్ అయింది హీరోయిన్ గాను. 78, 78లోనో ఎప్పుడో ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా చాలా గ్రాండ్ సక్సెస్ అవటంతో అనుకోకుండా యాక్సిడెంటల్గా యాక్ట్రెస్ అయిపోయింది ఈ రాధిక. దీంతోపాటు అందరూ కూడాను చాలా సంతోషించారు, మనకు ఒక పెద్ద ఒక మంచి హీరోయిన్ అంటే ఏంటంటే ఆ అమ్మాయికి ఆ టైంలో సరిగా తమిళ్ కూడా వచ్చేది కాదు, కేవలం ఇంగ్లీష్ మాట్లాడటం, ఇంగ్లీష్తోనే తను సాగిస్తూ వచ్చేదనమాట ఆ జీవితాన్ని కావచ్చు, లేకపోతే మామూలుగా అసలు డే టు డే లైఫ్ని. అయితేనండి తర్వాత జాగ్రత్తగా భాగ్యరాజ్ కిళక్కై పోగున్ రైల్లో డైలాగ్ రైటరు, అతను బాగా ఆవిడకి బాగా నేర్పాడు, బాగా చక్కగా ట్రైనింగ్ ఇచ్చాడు, అంతా బాగా అయింది, చక్కగా నేర్చుకున్నది, చక్కగా అన్నీ చేసింది ఆ అమ్మాయి. ఓవర్ నైట్లో స్టార్ అయిపోయింది 78లో. తర్వాత 85లో ఏమైందంటే ఆ అమ్మాయి ప్రతాప్ పోతను అనే అతను ఒక మలయాళీ అతన్ని ప్రేమించింది, పెళ్లి చేసుకున్నారు ఇద్దరు. ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పినా వినలేదు ఆ అమ్మాయి. యాక్చువల్గా అమ్మాయికి ఏంటంటే ఒక మంచి ఇండివిజువాలిటీ ఉన్నదండి రాధికకి. అయితే ఇండివిజువాలిటీ ఉన్నది, చాలా ఒక మంచి ఒక స్థిరత్వం ఉన్నదని చెప్పాలి. ఆ పెళ్ళి ఒక 1-2 సంవత్సరాలు కూడా గడవక ముందే వాళ్ళిద్దరి మనస్పర్ధలు వచ్చినాయి, విడిపోయారు. తర్వాత ఏం చేసిందంటే నెమ్మదిగా అట్లా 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 వెళ్తుండగా 1991లో రిచర్డ్ హార్డీ అనే ఒక బ్రిటన్ ఒక సివిలియన్ని పెళ్లి చేసుకుంది. 1990లో పెళ్లి చేసుకుందండి, 1990లో పెళ్లి చేసుకుంది రిచర్డ్ హార్డీ అనే అతను. అయితేనండి అతనితో ఒక అమ్మాయిని కన్నది. ఆ అమ్మాయి గురించి మనం ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. ఆ అమ్మాయి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా నాకు ఈ అమ్మాయిని చాలా ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీగా అనిపించి నేను ఆ అమ్మాయిని చాలా ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాను అనమాట.
చాలా చక్కగా ఉంటుంది అమ్మాయి. సినిమాల్లోకి రానివ్వలేదు కాకపోతే రాధిక, ఎందుకంటే ఈ రొచ్చు ఈ ఈ దరిద్రంలో నా కూతురు రాకూడదు అని అనుకుంది. చాలా మంచి పని చేసింది. ఒక క్రికెటర్ని పెళ్లి చేసుకుంది, మిథున్ అనే అతన్ని పెళ్లి, క్రికెట్ ప్లేయర్ని పెళ్లి చేసుకుంది ఆ అమ్మాయి. సరే, అట్లా ఆ అమ్మాయి సంగతి అట్లా పెడదాం. అయితేనండి ఈ అమ్మాయి మాత్రం ఏంటంటే రిచర్డ్ హార్డీతో కూడా 1 or 2 years కంటే ఎక్కువ ఎక్కువ రోజులు గడపలేకపోయింది. వాళ్ళిద్దరు కూడా విడిపోయారు. తర్వాత 2001 అనుకుంటాను, చాలా కష్టాలు పడింది. చాలా తర్వాత మళ్ళీ ఏదో విజయకాంత్తో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ విజయకాంత్కి చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిన రావుతర్ అనే అతను వద్దు, అతని సలహా మేరకు విజయకాంత్ పెళ్లి చేసుకోలేదు ఈవిడ్ని. చేసుకోకపోయేసరికి కొంచెం ఆ అమ్మాయి డిస్టర్బ్ అయింది ఆ రోజుల్లో. తర్వాత 2001లో శరత్ కుమార్ అంటే తన పాత ఫ్రెండ్ అయిన శరత్ కుమార్ని పెళ్లి చేసుకుంది. అప్పటికే శరత్ కుమార్కి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. కానీ ఏంటంటే ఈ శరత్ కుమారు ఈ రాధిక ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ నేను ఇదే మాట్లాడతాను, జోడియాక్ సైన్ల గురించే మాట్లాడతాను. శరత్ కుమార్ జూలైలో పుట్టాడండి. అదే జూలై అంటే జూన్ లాస్ట్ వీక్లో నుంచి జూలై థర్డ్ వీక్, మరి నాకు బాగా గుర్తులేదు. కానీ అతను క్యాన్సేరియన్ అని మాత్రం గట్టిగా గుర్తున్నది నాకు. నేను మనుషుల్ని ఆ జోడియాక్ సైన్లతోనే గుర్తుపెట్టుకుంటానండి. మనుషుల పేర్లు కావచ్చు, లేకపోతే వాళ్ళ జోడియాక్ సైన్ కాబట్టి. ఓహో శరత్ కుమార్ కదా, ఓహో ఈ అబ్బాయి క్యాన్సేరియన్ ఇతను, ఓహో రాధిక కదా ఈవిడ వర్గో, ఓహో మీనా కదా ఈ అమ్మాయి వర్గో, ఓహో ఫలానా కదా జయసుధ కదా ఈవిడ సాజిటేరియస్. అట్లా గుర్తులు అంతా గుర్తుపెట్టుకుంటా కానీ ఎగ్జాక్ట్గా డేట్ గుర్తురాదు నాకు, గుర్తుపెట్టుకోను. అయితే ఈయన మాత్రము డెఫినెట్గా క్యాన్సేరియనే, ఈవిడేమో వర్గో. ఆగస్టు లాస్ట్ వీక్లో ఎప్పుడో పుట్టింది. అయితేనండి ఇద్దరు ఎందుకు అంటే ఇక్కడ వీళ్ళిద్దరికీ ఇంత కంపాటబిలిటీ ఎందుకు వచ్చింది అంటే క్యాన్సేరియన్స్కి వర్గోలు అంటే చాలా ఆరాధనా భావం, ఎడోర్ చేస్తారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే అట్లా ఆ కారణం వల్ల వీళ్ళకి కూడాను వర్గోలు అంటే చాలా అభిమానం. ఈ వర్గోలకు కూడాను క్యాన్సేరియన్స్ అంటే చాలా అభిమానం. అందుకని చక్కటి 39 ఏళ్ళ ఆ టైంలో ఆ అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకునే టైంకి ఆవిడకి 39 ఏళ్ళు. చక్కగా ఎంతో చక్కగా పెళ్ళిని చక్కగా వాళ్ళు మేనేజ్ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు వరకు చక్కగా ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఒక అబ్బాయి కూడా, రాహుల్ అనే అబ్బాయి కూడా పుట్టాడు. ఆ అబ్బాయి ఇప్పుడు విదేశాల్లో ఎక్కడ, యూఎస్లో ఎక్కడ చదువుకుంటున్నాడు. పెద్ద పిల్లాడైపోయాడు. 20 ఇయర్స్ అయిపోయింది ఆ పిల్లాడికి కూడా. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే రేయాన్ అమ్మాయి పేరు, వీళ్ళ రాధిక కూతురు పేరు. రాడాన్ అని ఒక కంపెనీ, పిన్ని ఈ సీరియల్స్ రాడాన్ రాడాన్ అనేది కదా. రాడాన్ అంటే ఏంటంటే రయాన్ అంటే రయాన్ రాధిక కలిపి ఆ రాడాన్ అనగా పెట్టిందనమాట. అది రాడాన్ అంటే ఏంటో ఎవరికి అర్థం కాలేదు, చాలామందికి అర్థం కాలేదు, ఇప్పటికి కూడా అర్థం కాలేదు. కానీ ఏంటంటే రాధికను రేయాన్ ఇద్దరిది కలిపిన పేరు అనమాట అది. అయితేనండి ఆ అమ్మాయి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. చక్కగా అమ్మాయి ఆ కుటుంబంతో, ఆ అమ్మాయితో, ఆ అమ్మాయి సంసారం, ఆ అమ్మాయి పిల్లలు, పిల్ల జల్లాతో హాయిగా హ్యాపీగా ఉంటుంటుంది. అటు ఇటు హాలిడేస్కి పోతూ ఉంటారు, జాలీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది భర్త పిల్లలతో, తల్లిదండ్రులతో. శరత్ కుమార్ కూడా చాలా బాగా చూసుకుంటాడు అతన్ని. శరత్ కుమారు పెద్ద పెద్ద భార్య కూతురు అయిన వరలక్ష్మి కూడాను, వరలక్ష్మి శరత్ కుమారు ఈ అమ్మాయి కూడాను చాలా చక్కగా క్లోజ్గా ఉంటారు. రాధిక ఆ వరలక్ష్మిని బాగా చూసుకుంటుంది. సరే, ఇదంతా పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అన్నీ చక్క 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 అయిపోతూ ఉంటాయి. అయితేనండి ఈ మధ్య కొన్ని చోట్ల రయాన్ని కూడా నేను ఫాలో అవుతూ ఉంటానండి. ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి ఇన్స్టా కావచ్చు, లేకపోతే అమ్మాయి వేరే ఆ అమ్మాయి సోషల్ మీడియా కానీ. అయితేనండి ఆ అమ్మాయి ఒక రోజున బాధపడింది, నన్ను ఎక్కడ చూసినా కానీ మీ నాన్న ఎవరు ఇప్పుడు, ఇప్పుడు మీ నాన్న ఎవరు, అయితే మీ అమ్మ ఎన్ని ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటుంది. పెళ్ళిళ్ళు ఇప్పుడు మనకి చెప్పు పాడైపోయిందండి, చెప్పు అదే చెప్పు పట్టుకుని ఉండం కదా, పెళ్ళి కూడా అంతే అంట. మీరు ఏమైనా అనుకోండి, మిమ్మల్ని మీరు నన్ను తప్పుగా అనుకుంటే I'm sorry. ఎందుకంటేనండి ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి మనం. పెళ్ళి అనేది ఏదో అది పవిత్రము, పెళ్ళిలో పవిత్రంగా ఉండాలి. ఒకళ్ళు భార్యాభర్తలు ఒకళ్ళకొకళ్ళు పవిత్రతగానే ఉండాలి. కానీ పెళ్ళి అనేది పవిత్రం అనేది నేను చెప్పను. ఒకళ్ళనొకడు ఆ బంధం, ఆ బంధుత్వం అనేది పవిత్రతంగా పెట్టుకోవాలి. అంటే ఏంటంటే లాయల్గా ఉండాలి, అది పవిత్రత అంటే. అయితే ఈ పెళ్ళి ఇవన్నీ కూడాను ఎందుకంటే ఇట్లాంటి ఏదో పెళ్ళిళ్ళ కంటే ఉంది కంటే ఇంకొకసారి ట్రై చేసుకోవటం మంచిదేను. రెండోసారి కూడా పాడైపోతే మూడోసారి పెళ్లి చేసుకోవటం మంచిదే. మీరు ఆడవాళ్ళు చాలామంది మనసులో నన్ను బాగానే మెచ్చుకుంటారు కానివ్వండి, పైకి మాత్రం నొచ్చుకుంటారు, నచ్చదంటారు. నచ్చినా నచ్చకపోయినా ఇది నా అభిప్రాయం అండి. అయితేనండి ఆ అమ్మాయి పాపం బాధపడుతుంది. ఇప్పుడు మీ నాన్న ఎవరు, మీ అమ్మ మీ బాగానే ఉన్నదా, మీ ఆయన్ని జాగ్రత్తగా పెట్టుకో, లేకపోతే అసలు మీ అమ్మకి పనే పాట లేదా, ఇన్ని మూడు మూడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటుంది అని ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు. నన్ను చాలా ముళ్ళుతో పొడిచినట్టుగా ఉండేది మొదట్లో. కానీ ఏంటంటే నాకు ఇప్పుడు అలవాటు అయిపోయింది, నేను అసలు కేర్ చేయను. అమ్మాయి చాలా ధైర్యంగా చాలా బాగా పెంచిందండి ఆ అమ్మాయిని రాధిక. అయితే నేను చాలా చక్కగా నేను ఇవన్నీ ఇప్పుడు మేనేజ్ చేసుకుంటున్నాను. అసలు నా హస్బెండ్ కూడాను ఈ విషయంలో చాలా నన్ను నాకు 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 సహకరించటం వల్ల చక్కగా నేను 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 దీన్ని డీల్ ఈ సబ్జెక్టుని, ఈ ఇష్యూని నేను డీల్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే మనం ఎంతకాలం బాధపడినంత కాలము, మనం ఇంకా మెత్తగా ఉన్నంతకాలం మనల్ని నొక్కుతూనే ఉంటారు ఈ ప్రపంచము. కాబట్టి ఏంటంటే నేను ధైర్యంగా, అవును మా అమ్మ చేసుకున్నది చాలా చాలా మంచి పని చేసింది, అట్టా చేసుకుని ఉన్నది కాబట్టి ఇవాళ నేను ధైర్యంగా ఉండగలిగాను, నేను ఎంతో బాగా చక్కగా హ్యాపీగా ఉన్నాను అని చెప్తున్నదనమాట. అయితే ఇదేనండి మనుషులకి ఆడవాళ్ళే ముఖ్యంగా ఏంటంటే ఎత్తి పొడుస్తూ ఉంటారు, లేకపోతే హేళనగా మాట్లాడుతూ, అంటే ఇదంతటికీ కారణం ఏంటంటే ఒక కుళ్ళు మాత్రమే ఉంటుంది అని చెప్తా నేను. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడాను చక్కగా రాధిక మాత్రం తన తన జీవితాన్ని తను చక్కగా మలుచుకున్నది. చక్కగా మంచి మంచి పార్టీలు ఇస్తూ ఉంటుంది. మంచి మంచి గెట్ టుగెదర్స్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కూడాను ఒక ఖుష్బు, మీనా, రాధిక, భాగ్యరాజ్ వైఫ్ ప్రవీణ కాదు ప్రవీణ్, పూర్ణిమ జయరాము, ఇట్లా ఇట్లా చాలామంది, ఇంకా చాలామంది ఉన్నారు. మేనక అని అంటే మేనక అంటే ఎవరంటే ఎంఐ కీర్తి సురేష్ ఉంది కదా, మహానటిలో వేసింది ఆ మేనక, ఆవిడ కూడా నాకు బాగా తెలుసు. మలయాళం సినిమాల్లో బాగా వేసింది అమ్మాయి. అయితే అట్లాగూ ఇట్లాంటి చాలామంది కొంతమంది ఒక రకమైన ఒక లిజీ అని ఒక మలయాళీ యాక్ట్రెస్, ప్రియదర్శన్ హస్బెండ్ ఉన్నాడు కదా, ఆ ప్రియదర్శన్కి వైఫ్ అనమాట ఈవిడ లిజీ. అయితే ఇట్లా వీళ్ళందరూ చక్కగా చక్కగా పార్టీలు ఇచ్చుకుంటూ ఉంటారు. ఒకళ్ళ ఇళ్ళల్లో ఒకళ్ళు పార్టీలు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. చాలా చక్కగా జీవితాన్ని చక్కగా మలుచుకుంది రాధిక. కానీ ఏంటంటే అనేవాళ్ళు అంటూ ఉంటారు, అనుకునేవాళ్ళు. ఎందుకంటే అది రాధికకి తను ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంది, లేకపోతే తను ఎంత కష్టాలు పడింది అని ఆలోచించి వెనక్కి తిరిగి చూసుకునే ఓపిక లేదు, తీరిక లేదు. కానీ వీళ్ళకి మాత్రము ఆవిడ జీవితాన్ని పరికించి పరికించి మాట మాటికి మాట మాటికి వెనక్కి పోయి వెనక్కి పోయి వాళ్ళే ఆ జీవితాన్ని చూసేసి వచ్చి మరీ ఈవిడ్ని మనం ఈవిడ మొహాన్ని చూస్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఆవిడకి అవసరం లేని ఆ జ్ఞాపకాలు వీళ్ళకెందుకో మరి నాకైతే అర్థం కాదు. కానీ ఏంటంటే ఇట్లాంటి విషయాలు చేయటం మూలంగా, ఇట్లాంటి విషయాలు ఇట్లాంటి పనులు చేయటం మూలంగా ఏంటంటే పిల్లలు ఒక చక్కటి మెత్తటి మనసున్న పిల్లలకు మాత్రం ఇది ఒక రకమైన బాధ కలుగుతుంది. కాబట్టి ఏంటంటే ఏది ఎవరు ఎట్టా పోయినా కానీ ఏదో పోయే ఏనుగు పోతూ ఉంటే కుక్కలు మొరుగుతున్నట్టుగాను రాధికకి పెద్ద ఏంటి ఏం పెద్ద తేడా ఏమీ అనిపించదు. కాబట్టి ఏంటంటే మనం అందరం కూడాను మంచిగా హ్యాపీగా చక్కగా ఇట్లాంటివి అప్రిషియేట్ చేస్తుంటే ఆడవాళ్ళ జీవితాలు బాగుంటాయి. ఎందుకంటే ఆడవాళ్ళ జీవితాలు బాగు చేసుకోవటంలో తప్పేం లేదు. ఇప్పుడు రాజా రామ్మోహన్ రాయ్ ఉన్నాడు, ఆయన పెళ్ళిళ్ళు సతీ సహగమనం ఇవన్నీ అక్కర్లేదన్నాడు కాబట్టి వాళ్ళు సతీ సహగమనం చేయటం లేదు, ఎవరు కూడా అట్లాంటివి లేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఒక పెళ్ళి చెడిపోతే రెండో పెళ్లి చేసుకోవటంలో తప్పేం లేదు. రెండో పెళ్లి చెడిపోయినా 3 పెళ్ళిళ్ళ వరకు బాగానే ఓకే సరిపోతుంది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడా మనం అనుకోవటము, మనం మాట్లాడుకోవటం అనేది చాలా సిల్లీగా అనిపిస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.